ACI న్యూస్ కి స్వాగతం.
మద్రాస్ బిలాల్ రెస్టారెంట్ను ఆదివారం నెల్లూరు నగరంలోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ఎదురుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా రెస్టారెంట్ నిర్వాహకులు మాట్లాడుతూ, మద్రాస్ బిలాల్ రెస్టారెంట్ను నెల్లూరులో ఘనంగా ప్రారంభించామన్నారు. ఒంగోలులో దిగ్విజయంగా నడుపుతూ నెల్లూరులో ప్రారంభించామన్నారు. మా రెస్టారెంట్లో chicken, mutton biryani, tandoori chicken, Chinese items లభిస్తాయన్నారు. నెల్లూరు ప్రజలు మా మద్రాస్ బిలాల్ రుచులను ఆస్వాదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో షౌరిక్, ఆల్తాఫ్, ఫయాజ్, మహమ్మద్ గౌష్, కుటుంబ సభ్యులు, బంధువులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు ఫయాజ్ అహ్మద్. మా మావయ్య గారు ముబారక్ అలీ. నెల్లూరులో హోటల్ మెడ్రాస్ బిలాల్, BRC centre, Nellore. ఏంటంటే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఎదురు, నెల్లూరు సార్. మా దగ్గర ఇండియన్, చైనీస్, తందూరి ఐటమ్స్ దొరుకుతున్నాయి సార్. ఏంటంటే ఇక్కడ మా దగ్గర మెయిన్లీ ఏదైనా ఫ్రెష్గా చేసి ఇవ్వడం మా ప్రత్యేకత. ఎటువంటి స్టాక్ గీక్ ఏం లేకుండా ఫ్రెష్గా చేసి ఎప్పటికప్పుడే హైజీన్గా మీకు టేస్టీగా ఇవ్వడమే మా main motive. Quality and quantity పార్సల్లో కానీ, ఇక్కడ ఫుడ్ మీకు సర్వీస్ చేయటం కానీ, మాకు అదే మా మోటివ్గా ఉంటుంది. ఓకే, ఇంకా ఇంకదంటే క్యాటరింగ్ కూడా వెజ్ ఆర్ నాన్ వెజ్ రెండు దొరుకుతుంది. తందూరి ఐటమ్స్ ఏది కావాలన్నా క్యాటరింగ్ 30 మంది నుంచి 3000 మంది దాకా ఈజీగా మా దగ్గర క్యాటరింగ్ కూడా దొరుకుతుంది. Okay, thank you.